శ్రీ గురుభ్యో నమః. Yoganvi మీడియా ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి back pain, నడుము నొప్పి. ఏజ్కి రిలేట్ లేకుండా అందరూ ఈ రోజుల్లో కామన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి. దానికి ఫస్ట్ మనం రూట్ కాజ్ ఏంటి అనేది తెలుసుకుందాము. సెకండ్ థింగ్ రెమెడీస్ ఏంటి అనేది తెలుసుకుందాము. ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు అనేది కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే రూట్ కాజ్. ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఏంటంటే అందరూ కంటిన్యూస్గా కూర్చుని ఉంటున్నారు. మేబీ పోస్చరల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏంటి, కంటిన్యూస్గా కూర్చోవడం వల్ల ఈ హామ్ స్ట్రింగ్స్, కాఫ్ మజిల్స్, ఈ రెండు మజిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద లోడ్ ఎక్కువయ్యి ఆ వెయిట్ అనేది లోవర్ బ్యాక్ మీదకి వస్తుంది. కాబట్టి దానివల్ల back pain అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమందికి ఏంటంటే సిజేరియన్స్ అయిన వాళ్ళకి, లేడీస్కి వాళ్ళ లోవర్ బ్యాక్ మజిల్స్ చాలా వీక్గా ఉండడం వల్ల దాని మీద వాళ్ళు కంటిన్యూస్గా నుంచొని కుకింగ్ అవి చేయడం వల్ల ఆ లోడ్ కూడా లోవర్ బ్యాక్ మీదకి వెళ్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా లోవర్ బ్యాక్ పెయిన్స్ వస్తాయి. కంటిన్యూస్గా డ్రైవింగ్ చేసే వాళ్ళకి, ఎందుకంటే హిప్ మొబిలిటీ అనేది తక్కువ ఉంటుంది కదండి. ఆ హిప్ మొబిలిటీ లేకపోవడం వల్ల ఈ గ్రాయిన్ ఏరియా ఎప్పుడైతే ఫ్రీ అవ్వదో ఆ లోడ్ అగైన్ మళ్ళీ లోవర్ బ్యాక్ మజిల్స్ మీదకి వెళ్తుంది. సో ఈ రూ ఈ ఈ సినారియోలో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఫ్రీక్వెంట్గా ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా చేసుకోవాలి? అండ్ ఈ back pain ఉన్న వాళ్ళు ఏంటంటే ఎవ్రీడే చేయగలగాలి. ఇది ఎవ్రీడే చేస్తేనే ఆ మజిల్స్ ఏ రోజుకి ఆ రోజు మీరు రిలీవ్ చేస్తేనే దానికి రిలేటెడ్గా ఇంపాక్ట్ అనేది లాంగ్ టర్మ్ ఉంటుంది. సో ఎలా చేసుకోవాలని నేను చెప్తున్నాను. ఫస్ట్ నేను మీకు చెప్తున్నాను కదా, కంటిన్యూస్గా కూర్చునే వాళ్ళకి ఏంటంటే ఈ గ్రాయిన్ ఏరియా మజిల్స్ ఎప్పుడైతే టైటన్ అవుతాయో దానివల్ల ఆ ఆ లోడ్ పడకుండా ఉండడం కోసం నార్మల్గా కింద కూర్చున్నప్పుడు ఫ్రీగా మూవ్ అవ్వడానికి ఈ బటర్ఫ్లై మూమెంట్ చేసుకోవాలండి. ఈ బటర్ఫ్లై మూమెంట్ ఇక్కడికే తెచ్చుకొని చేసుకోవాల్సిన పని లేదు, ఇక్కడ కూడా తెచ్చుకొని చేసుకోవచ్చు. సో బేసిక్గా మనం ఏంటంటే ఈ ఏరియాని ఫ్రీ చేయాలన్నమాట. ఇది చేసినప్పుడు చాలా వరకు ఈ మజిల్స్ ఫ్రీ అవుతాయి కాబట్టి హిప్ ఏరియాలో మొబిలిటీ ఉంటుంది. సో ఇది మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు చేసుకోవచ్చు, ట్వంటీ ఫిఫ్టీ మీరు ఎంత వరకు చేసుకోగలిగితే అంతవరకు చేసుకోవచ్చు. కంపల్సరీగా ఇక్కడ వరకు మీకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇక్కడ వరకు తెచ్చుకోవచ్చు. సో దీని తర్వాత ఏంటంటే సేమ్ ఈ హిప్ మొబిలిటీ కోసమే మనం ఈ హాఫ్ బటర్ఫ్లై చేస్తాము. అర్ధ పద్మాసనంలో ఇలా ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఈ మజిల్స్ ఇంకా ఫ్రీ అవుతాయి అన్నమాట. ఈ గ్రాయిన్ ఒకవేళ ఇక్కడికి రాలేదనుకోండి, మీరు చక్కగా ఇలా పెట్టుకొని మంచిగా ఈ హిప్ ఓపెనింగ్. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన రూట్ నుంచి కరెక్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఆ రూట్ కాజ్ తెలుసు కాబట్టి మనం దానికి రిలేటెడ్గా మనం బాడీని ట్యూన్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అంతే సేమ్ ఇంతకు ముందు లాగే ఫిఫ్టీ ట్వంటీ నార్మల్గా కూర్చున్నప్పుడు బెడ్ మీద కూర్చొని కూడా చేసుకోవచ్చు అండి. ఇవి చాలా ఈజీగా, అంటే దీనివల్ల ఏంటంటే రెమెడీ ఫ్యూచర్లో రాకుండా మన బాడీ ఇదవుతుంది. దీని తర్వాత లెగ్స్ రెండు వైట్ చేసుకొని ఇలా ట్విస్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే స్పైన్ మొబిలిటీ అనేది పెరుగుతుంది ఇలా.
చూడండి, ఈ ట్విస్టింగ్ వల్ల ఏంటంటే ఈ స్పైన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా ట్విస్ట్ అవుతుంది. ఎప్పుడైనా సరే మన లోవర్ బ్యాక్ మీద ఎప్పుడు లోడ్ పడుతుందంటే స్పైన్ ఫ్లెక్సిబిలిటీ అనేది మన స్పైన్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు మనం ఫార్వర్డ్ బెండ్లోనే చేస్తామండి. బ్యాక్ బెండ్, సైడ్ బెండ్స్ అన్నీ చేస్తే అప్పుడు స్పైన్ యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, స్పైన్ లైఫ్ స్పాన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు ఈ లోవర్ బ్యాక్ అనేది రాకుండా. ఇప్పుడు మనం లై డౌన్లో ఆల్రెడీ back pain ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎలా తగ్గించుకోవాలనేది చూస్తాము. సో దానికోసం ఏంటంటే మీరు బెడ్ మీద అయినా చేసుకోవచ్చు, కా మ్యాక్సిమం సాఫ్ట్ లేకుండా చూసుకోండి. మీరు ఏదైతే ప్లేస్లో చేస్తున్నారో కింద సాఫ్ట్ సాలిడ్ లేకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోండి. సో కంఫర్టబుల్గా ఫస్ట్ ఇది నేను ఇందాక చెప్పాను కదా స్పైన్ మొబిలిటీ కోసం ఇలా మార్జారి ఆసన. ఇన్హేల్, ఎక్స్హేల్. మీకు ఫస్ట్ టైం ఇంతలా రాకపోవచ్చు, సో ఎంతవరకు వస్తే అంతవరకు స్పైన్ని. దీన్ని క్యాట్ క్యామెల్ పోజ్ అంటారండి. సో ఈ పోజ్లో ఏంటంటే ఈ స్పైన్ మొబిలిటీ పెరుగుతుంది కాబట్టి లోవర్ బ్యాక్ మజిల్స్ ఫ్రీ అవుతూ ఉంటాయి. మీరు ఎంతైనా చేసుకోవచ్చు, త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్. దీని తర్వాత స్లోగా కంఫర్టబుల్గా లై డౌన్ చేసుకోండి. ఈ లై డౌన్ చేసుకున్నప్పుడు సో ఆ లెగ్స్ లోవర్ బ్యాక్ ఆల్రెడీ ఎవరికైతే ఉందో పెయిన్ వాళ్ళు లెగ్స్ ఎప్పుడు క్లోజ్ పెట్టకూడదండి. లెగ్స్ వైడ్ పెట్టుకోవడం వల్ల బ్యాక్ మీదకి ప్రెషర్ పడదు. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఫస్ట్ బేసిక్ లెవెల్లో ఉన్న వాళ్ళు, మీకు అసలు యోగానే తెలియదు అనుకోండి, అలాంటి వాళ్ళ కోసం ఫస్ట్ ఇప్పుడు మీ చెవులకి ప్యారలల్గా పెట్టుకుని ఈ లెవెల్కి లిఫ్ట్ చేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే ఈ స్పైన్కి ఈ కౌంటర్ పోజ్ వస్తుంది. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు. లేదు నాకు ఇంకొంచెం ఇప్పుడు థర్టీస్లో థర్టీ ఫైవ్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఈ హ్యాండ్స్ని ఇయర్స్కి ప్యారలల్గా పెట్టుకోండి. కొంచెం ఇంక్రీజ్ చేస్తున్నాను చూడండి, స్టెప్ బై స్టెప్. ఎప్పుడు ఇలా పైకి లిఫ్ట్ చేయకండి, స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకుంటేనే టెయిల్ బోన్ మీదకి డైరెక్ట్గా ఎఫెక్ట్ వెళ్తుంది. ఇంకొంచెం బాగా చేయగలరు, చెస్ట్కి ప్యారలల్గా పెట్టుకోండి మంచిగా. ఈ స్పైన్ ఫ్లెక్సిబిలిటీ అనేది నేను లెవెల్ బై లెవెల్ పెట్టి చెప్తున్నానండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత రైట్ సైడ్కి టర్న్ అవుతూ లెఫ్ట్ సైడ్కి టర్న్ అవుతూ కొంచెం స్పైన్ని మౌల్డ్ చేసుకోండి. ఇది కూడా బాగా కంఫర్టబుల్గా చేయగలుగుతున్నారు. హ్యాండ్స్ రెండు చిన్ కింద పెట్టుకొని ఎక్స్హేల్. నేను ఇంకొకసారి చూస్తున్నాను చూడండి. ఫస్ట్ హ్యాండ్స్ని ఇయర్స్కి ప్యారలల్గా పెట్టుకుంటున్నాను. ఎక్స్హేల్, మళ్ళీ breathe in, inhale, exhale, then చెస్ట్కి ప్యారలల్గా ఇన్హేల్, ఎక్స్హేల్. హ్యాండ్స్ రెండు చిన్ కింద పెట్టుకొని రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసుకొని, సో ఇది చేసిన తర్వాత ఇప్పుడు మనం లోవర్ బ్యాక్ మజిల్స్ని ఫ్రీ చేసుకోవాలని చెప్పాను కదా. ఈ లెగ్స్ని ఫోల్డ్ చేసుకొని కంఫర్టబుల్గా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి, దీనివల్ల ఏంటంటే ఈ స్పైన్ ఏదైతే ఉందో అది మంచిగా మొబిలిటీ వస్తుందండి. ఈ మొబిలిటీ ఎప్పుడైతే ఫ్రీ ఉంటుందో మీకు లోవర్ బ్యాక్ మజిల్స్ అన్నీ ఫ్రీ అవుతాయి అన్నమాట. సో ఇది చేస్తూ ఫ్రీ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి ఇది ఫ్రీనెస్ వచ్చింది అంటే ఇప్పుడు మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం ఏం చేయాలనేది చూస్తాను. సో దానికోసం నేను చిన్న ఫ్లోర్కి టచ్ చేసి ఉంచున్నానండి. ఇది చూడండి, రైట్ లెగ్ని లిఫ్ట్ చేస్తున్నాను. ఈ రైట్ లెగ్ని లిఫ్ట్ చేసిన చేయడం వల్ల ఏంటంటే ఈ యొక్క ఈ టైటనింగ్ అంతా లోవర్ బ్యాక్ మీదకి వెళ్తుంది అనమాట. బ్యాక్ మజిల్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటుంది. మీకు ఇది కంఫర్ట్గా చేయగలను అనుకుంటే ఈ లెగ్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఎక్స్హేల్, మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఎక్స్హేల్. ఇప్పుడు ఇవి రెండు చేయడం బాగా వచ్చిందనుకోండి, ఎక్స్హేల్. దీని తర్వాత మళ్ళీ ఒక ట్విస్టింగ్ చూపిస్తాను. ఈ రైట్ లెగ్ ఏదైతే లిఫ్ట్ చేస్తున్నారో దీన్ని ఆపోజిట్ సైడ్కి ట్విస్ట్ చేయండి. దీనివల్ల మొబిలిటీ ఇంకొంచెం ఫ్రీ అవుతూ ఉంటుంది. దీన్ని కూడా రిలాక్స్. సో ఇలా మనం స్పైన్ మజిల్స్ని స్ట్రెంథెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఆపోజిట్గా అంటే డయాగ్నల్గా కూడా దీనికి స్ట్రెచ్ రావాలని, డయాగ్నల్గా కూడా మనం స్పైన్ని స్ట్రెంథెన్ చేయాలి కాబట్టి ఇలా హ్యాండ్స్ ముందుకు పెట్టుకోండి, లెగ్స్ కింద పెట్టుకుంటూ స్లోగా ఇప్పుడు రైట్ హ్యాండ్కి లెఫ్ట్ లెగ్కి ఇలా లిఫ్ట్ చేయండి. బ్రీత్ తీసుకోండి, మళ్ళీ అగైన్ బ్రీత్ అవుట్ చేస్తూ రిలీజ్. దీన్ని ప్రతి పోస్చర్ back pain లో చేసే ప్రతి పోస్చర్ ని కూడా మినిమం ఫైవ్ టైమ్స్ చేస్తేనే మీకు ఆ మజిల్ మీద ఇంపాక్ట్ అనేది పెరుగుతుంది. అగైన్ మళ్ళీ ఇన్హేల్ చేయండి, exhale, inhale, exhale, inhale, exhale. స్లోగా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం స్లోగా బెండ్ చేసుకుంటూ స్పైన్ ని ఇంకా బాగా ఎలా స్ట్రెచ్ చేసుకోవాలనేది చూస్తాము. ఫస్ట్ నేను రైట్ లెగ్ ని ఫోల్డ్ చేసుకుంటున్నానండి. రైట్ హ్యాండ్ తో రైట్ లెగ్ ని హోల్డ్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ ఫస్ట్ టైం ఇలా క్యాచ్ కా ఇలా హోల్డ్ చేయలేకపోతే మంచిగా ఒక చున్నీ ఉంటుంది కదా, చున్నీ కానీ బెల్ట్ కానీ రోప్ కానీ తీసుకొని దానికి ఇలా టై చేసుకొని మంచిగా దాన్ని పట్టుకొని ఇలా లాగేయచ్చు. సో నేను ఇక్కడ ఓన్లీ విత్ హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఇన్హేల్ చేస్తూ ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్. ఇలా ఫైవ్ టైమ్స్. ఒకసారి ఇది కంఫర్టబుల్గా వచ్చింది అనుకోండి, మళ్ళీ సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా దీన్ని కూడా inhale, exhale, inhale, exhale. Same దీన్ని కూడా ఫైవ్ ఫైవ్ టైమ్స్ చేయాలండి. ప్రతిదీ ఫైవ్ టైమ్స్ చేస్తేనే మీకు ఆ మజిల్ మీద ఇంపాక్ట్ పడుతుంది. ఒకసారి రెండు సార్లు చేస్తే మజిల్ మీదకి వర్క్ అవ్వదు. స్లోగా ఇప్పుడు ఏం చేద్దామంటే రెండు లెగ్స్ ఇప్పుడు నేను ఆపోజిట్ ఆపోజిట్ గా కూడా చూపిస్తున్నాను. రైట్ లెగ్ ని ఫోల్డ్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు డయాగ్నల్ గా కూడా స్ట్రెచ్ చేయాలి కాబట్టి బ్రీతింగ్ చేస్తూ breathe out, breathing, breathe out. ఈ స్ట్రెచ్ అనేది ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు స్ట్రెచెస్ నాలుగు స్ట్రెచెస్ కూడా సయాటికా ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. back pain లో one of the reason sciatica కాబట్టి ఆ ఈ కౌంటర్ స్ట్రెచ్ వల్ల బాగా ఆ సయాటికా మజిల్ ఏదైతే ఉంటుందో అది బాగా స్ట్రెచ్ అవుతుంది. Exhale, inhale, exhale. ఇప్పుడు ధనురాసన్. లెగ్స్ రెండు ఫోల్డ్ చేసుకుంటాము. ఇంతకుముందు ఒకటొకటిగా చేసాం కదా, ఇప్పుడు రెండింటిని కలిపి చేస్తాము రెండు చేతులతో. ఫస్ట్ టైం ఇంతలా రాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు ఏదైనా ప్రాబ్ తీసుకోవచ్చు. Exhale, breathe in, breathe out. Again breathe in చేయండి. అలా హోల్డ్ చేయడానికి ట్రై చేయండి ఆ మజిల్స్ని స్ట్రెచ్ చేస్తూ. రిలాక్స్. ఇలా స్లోగా మళ్ళీ రిలాక్స్ చేసుకొని స్లో స్లోగా మీ స్పైన్ ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతూ ఉందనుకోండి, ఇంకా ఫుల్గా చేసుకోవచ్చండి. ఫుల్గా ఎంతవరకు లిఫ్ట్ చేయొచ్చు అంటే ఎక్స్హేల్. ఇంకొంచెం బాగా ఫ్లెక్సిబుల్గా చేయగలిగే వాళ్ళైతే ఎక్స్హేల్. ఇంకా లిఫ్ట్ చేయనా?
చాలు.
చాలా.
నెక్స్ట్ ఇంకా అక్కడ నుంచి భుజంగాసనకి వచ్చి వెలకలు పడుకుని ఒక సేతు బంధాసనం ఒకటి చూపించి ఇంకా చాలు. ఫైన్, రెడీ.
ఇన్హేల్. ఇప్పుడు మళ్ళీ స్పైన్ని బాగా ఫుల్గా స్ట్రెచ్ చేసుకొని అగైన్ మళ్ళీ శశాంకాసనంలోకి వస్తూ రిలాక్స్ చేసుకోండి. ఈ రిలాక్స్ చేసిన తర్వాత స్పైన్ని బాగా స్ట్రెంథెన్ చేసుకొని రిలాక్స్ చేసుకుంటూ ఇప్పుడు మనం ఇంతకు ముందు లైడౌన్లో చేసాం కదా, అలా చేయగలిగిన వాళ్ళు ఓకే. ఇంకా బాగా చేయాలి, మేము ఇంకా స్పైన్ మీద ఇంకా వర్క్ చేయాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే వృష్టాసనాలో కూడా ఇలా నీస్ అలా ఉంటాయి. ఇక్కడ నీస్ ఏంటంటే మీరు ఎంత బాగా లిఫ్ట్ చే అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ హైట్ వెళ్ళొద్దు, ఈ హైట్ వరకే వెళ్ళండి, మీకు అప్పుడు బ్యాలెన్స్ ఆగుతుంది. ఎక్స్హేల్. ఇది నుంచొని కూడా చేయొచ్చండి, నీస్ మీద కూడా చేయొచ్చు, మీ కంఫర్ట్ని బట్టి. ఎక్స్హేల్. ఇప్పుడు స్లోగా మనం వెలిక్లా పడుకుని కూడా మన స్పైన్ మీద ఎలా స్ట్రెచ్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది బ్రిడ్జ్ పోజ్, సేతు బంధాసన అంటారండి. సో స్పైన్ని మనం ఒక బ్రిడ్జ్ లాగా లిఫ్ట్ చేసి హోల్డ్ చేసుకోవాలి. సో ఈ లిఫ్ట్ చేయడం మీకు ఫస్ట్ టైం ఇంతవరకు రాకపోయినా ఎంత వస్తే అంత స్లో స్లోగా ఇది లిఫ్ట్ చేసుకోవడం మీకు ఇది బాగా వస్తుంది అనుకుంటే ఇలా హీల్ని పట్టుకుని ఎక్స్హేల్, మళ్ళీ ఇన్హేల్ చేయండి, ఎక్స్హేల్. ఇప్పుడు స్లోగా నార్మల్గా రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ టర్న్ అవుతూ స్లో స్లోగా స్టెప్ బై స్టెప్ లేచి కూర్చుని కంఫర్టబుల్గా బాడీని మళ్ళీ ఫ్రీ చేసుకుందాము స్లోగా. ఈ ప్రాక్టీసెస్ అన్నీ ఎవ్రీడే చేస్తే ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ రెగ్యులర్గా చేయండి. ప్రతి పోస్చర్ని ఐదైదు సార్లు చేయాలండి. ఐదైదు సార్లు చేసి లాస్ట్గా ఎప్పుడైతే పొజిషన్లోకి వెళ్తామో అక్కడ కొన్ని కొన్ని బ్రెత్స్ హోల్డ్ చేయగలగాలి. ఒక నాలుగు శ్వాసలు ఐదు శ్వాసలు హోల్డ్ చేసుకోగలిగితే మంచి ఇంపాక్ట్ వస్తుంది. మీ రిజల్ట్ మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ టైం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.